నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని chamagadda pulusu మనం ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఈ విధంగా కనుక ట్రై చేస్తే చపాతీలోకి, రోటీలోకి, అన్నంలోకి చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. ఈ పులుసును మరొకసారి మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ chamagadda తీసుకొని పచ్చియే మనం ఆలు ఒలిసినట్టు అలా పైన తొక్క తీసేసి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగేసి నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకొని దీనిలోనే రెండు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఉల్లిపాయ ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసాను అలాగా కట్ చేసి. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులోనే వేసి ఉడికించుకోవాలి మనమైతే. తగినంత సాల్ట్ వేసాను, అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మిగతాయి ఏం వేసుకోవాలో చూద్దాం. మరి ఇంకా మసాలాలు ఒక స్పూన్ పసుపు అలా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ అంత కారం, మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే ఎంత తినగలరో అలా చూసి వేసుకోండి. తర్వాత చిటికెడంతా జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. మరి మసాలాలు కొద్ది కొద్దిగా వేసుకొని చేసుకోండి, ఎంత తినగలరో. కొంచెం అంత చిటికెడంతా మెంతి పొడి కూడా వేసాను, అలా వేసుకోండి. మెంతి పొడి కూడా వేసుకొని ఒకసారి వాటర్ వేసుకొని మొత్తం కలిపేసుకుందాము. నేనైతే దీనిలో చింతపండు యూజ్ చేయలేదు, మీరు కావాలనుకుంటే కొంచెమైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద పెట్టి వీటిని ఉడికించుకోవాలి మెత్తగా. కర్రీ మనకి ప్రిపరేషన్ మొత్తం కూడాను ఉడికించేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక రెండు స్పూన్లు ఎండు కొబ్బరి, ఒక ఐదారు వెల్లుల్లి, రెండు రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసాను ఇందులోనే. తర్వాత ఒక స్పూన్ అంత జీలకర్ర వేసాను. అలా వేసుకొని వీటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి, కొంచెం లిక్విడ్లో ఉండేలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇది మసిలిపోతుంది కదా, ఉడికిపోతుంది మనకి. ఈ chamagadda, టమాటా, ఉల్లిపాయ అన్నీ కూడా ఇలాగా ఉడికించుకోవాలి. తర్వాత ఇది ఒక అరవై డెబ్బై శాతం ఉడికిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. ఒక ముప్పై శాతం ఇంకా ఉడుకుతుంది అనంగా వేసుకొని ఉడికించుకోవాలి. దీన్ని కూడా పచ్చివాసన పోయే విధంగా ఉడికించుకోవాలి. మనకి కర్రీ అయితే మనం వేసిన వాటరు దగ్గరగా వచ్చేసింది, కర్రీ మనకు రెడీ అయిపోయింది. ఇలాగా పక్కన పెట్టుకొని ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందాము. బాండి పెట్టుకుని దానిలో తగినంత ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక చిటికెడన్ని మెంతులు వేసుకోవాలి. అలా మెంతులు వేసుకొని అవి చిటపటమన్న తర్వాత దీనిలోని ఇప్పుడు ఒక స్పూన్ అంత ఆవాలు, కొంచెం అంత జీలకర్ర వేసి ఇది కూడా చిట్టుపట్టమన్న తర్వాత నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు వేసి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని దీనిలో నేను ఇంగు వేయడం మర్చిపోయాను. ఇంగువ కావాలంటే ఇంగువ కూడా వేసుకోండి. స్టవ్ బంద్ చేసి ఇప్పుడు కరివేపాకు వేసాను. మనకు పోపు సిద్ధమైపోయింది. ఇప్పుడు ఈ ఈ కర్రీలోని వేసేసుకోవడమే. ఇంకా మనకి రెడీ అయిపోయిందనమాట chamagadda pulusu. అంతేనండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా రుచిగా వచ్చింది. చూస్తేనే నోరు ఊరిపోయే విధంగా ఉంది ఈ కర్రీ అయితే. మరి మనం ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఎలా ఉందో మీ వాళ్ళు రుచి ఉంచండి. మాకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. వీడియో ఓపెన్ చేసినప్పుడు నచ్చింది. వీడియోలు వ్యూస్ అస్సలు రావట్లేదండి, ఎందుకనో ఏంటో ప్రాబ్లం తెలియట్లేదు. నాకు వీడియో చేయాలని కూడా అనిపించట్లేదు. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.